మీరు మీ కలల్ని నిజం చేయాలనుకుంటున్నారా? మీరు మీ మనసులో ఊహించిందే మీ నిజ జీవితంలో జరుగుతుందంటే నమ్మగలరా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంత్. మీరు చూస్తున్నారు ఆకర్షణ శక్తి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం Visualization అంటే ఏమిటి, ఏదైనా శాస్త్రీయ ఆధారంగా పనిచేస్తుందా, దీన్ని రోజు ఎలా వాడాలి, మీ డ్రీమ్ను రియాలిటీగా ఎలా మార్చుకోవాలో తెలుసుకుంటాం. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు కూడా మీ జీవితాన్ని కళ్ళ ముందే మార్చుకోగలరని నేను భావిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ Visualization అంటే ఏమిటి? Visualization అంటే మీరు అనుకున్న కలలను, జీవితాన్ని మనసులో స్పష్టంగా చూడటం. మన బ్రెయిన్లో ఒక శక్తివంతమైన భాగం ఉంది, రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్, ఆర్ఏఎస్ అంటారు షార్ట్ ఫామ్లో. మీరు ఏదైతే ఎక్కువగా ఊహిస్తే అది నిజంగా మీ జీవితంలోనికి వస్తుందనేది నిజం. మీ బ్రెయిన్ దాన్ని సాధించడానికి మార్గాలను చూపిస్తుంది. ఎగ్జాంపుల్కి, మీరు ఎప్పుడైనా ఒక కొత్త బైక్ కొనాలనుకున్నారనుకోండి, ఎలా అట్లా అలా రోడ్డు మీద వెళ్ళంగానే అదే బైకు పదే పదే కనిపిస్తూ ఉండడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇదే Visualization ప్రభావం. సరే, దీని శాస్త్రీయ ఆధారం ఏమిటి? విజువలైజేషన్పై చాలా సైకలాజికల్ స్టడీస్ అయితే ఉన్నాయి. హార్వర్డ్, స్టాన్ఫర్డ్ అనే విశ్వవిద్యాలయాల్లో స్పోర్ట్స్ ప్లేయర్లపై చేసిన అధ్యయనంలో వెలువడింది. ఊహించడమే నిజంగా ప్రాక్టీస్ చేసినట్టు మెదడులో అనిపిస్తుంది. మీ మెదడు ఊహించేటప్పుడు కూడా కదలికల భాగాలు కూడా పనిచేస్తాయి. అంటే మీరు ఊహించిన ప్రతిసారి ఒక ఎక్స్పీరియన్స్, అంటే ఒక అభ్యాసం చేసినట్టే లెక్క. అదే సరికొత్త పాఠం. నెక్స్ట్, అయితే ఈ Visualization ఎలా చేయాలి? స్పష్టమైన లక్ష్యాన్ని ఎంచుకోండి. మీరు నిజంగా కోరుకునే పని, డబ్బు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఏదైనా ఒకటి ఎంచుకోండి. ఎగ్జాంపుల్కి మనం చెప్పుకుందాం, నెలకు నేను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను అని. దాన్ని హృదయపూర్వకంగా ఊహించండి. మీ మనసులో ఓ సినిమా దృశ్యంలాగా పదే పదే ఊహించండి. ఎగ్జాంపుల్కి, మీరు ఆ డబ్బుతో మీ ఫ్యామిలీతో వెళ్ళిన ట్రిప్పు, వారి ముఖాలలో ఆనందం, అక్కడ జరిగిన పూర్తి సన్నివేశాలన్నీ ముందుగానే జరిగిపోయినట్టు ఊహించడం.
ఊహించామంటే అదేదో ఊహించుకున్నాం అయిపోయింది అంటే సరిపోదండి. మనకున్న ఐదు ఇంద్రియాలతోనూ ఖచ్చితంగా ఊహించాలి. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కళ్ళతో స్పష్టంగా చూడడం, అప్పుడు వాసన, డబ్బు చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడైనా మన చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు పట్టుకొని స్మెల్ చూడండి, ఆ స్మెల్ సూపర్గా ఉంటుంది. అలా ఆ డబ్బుని ముందుగానే స్మెల్ చేసినట్టు భావన చేయాలి. నెక్స్ట్ శబ్దం, ఆ డబ్బుని లెక్కించేటప్పుడు వచ్చే శబ్దాన్ని గమనించేటట్టు. రంగు, ఆ notes five hundred rupees notes అయితే ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఎలా ఉన్నాయి, ఏ రంగులో ఉన్నాయి, ఇలా ప్రతీదీ. స్పర్శ అంటే ఆ డబ్బును తాకినప్పుడు వచ్చే ఫీల్, ఇలా అన్నింటినీ ఊహించడం. మీరు నిజంగా అనుభవిస్తున్నట్లు ఫీల్ చేయడం చాలా చాలా ముఖ్యం. ఈ Visualization కోసం రోజు ప్రతిరోజు సమయాన్ని కేటాయించడం. ఎలా అంటే పొద్దున్న లేవంగానే ఒక ఐదు నిమిషాలు, రాత్రి పడుకోబోయే ముందు ఒక ఐదు నిమిషాలు Visualization చేయడం. ఇలా చేయడం ద్వారా ప్రతిరోజు మనం ఇలాంటి Visualization చేయడం ద్వారా మనం మెదడుకి ఎక్కువ రిసీవ్ అవుతుంది. మీ లక్ష్యం సాధించినట్టే మీరు వ్యవహరించండి, అంటే ముందుగానే జరిగిపోయినట్టు భావించగలగాలి. ఈ విజువలైజేషన్లో మనం చేసే తప్పుల గురించి ఒకసారి చూద్దాం. ఒక్కరోజు అయితే Visualization చేతే ఎలాంటి సక్సెస్ రాదండి. మీరు ఊహించింది యాక్షన్ అండ్ ఎమోషన్తో కలిపి ఉండాలి. మీరు ఏది కూడా లేదు అనే భావనతో మాత్రం Visualization చేయొద్దు. ఎగ్జాంపుల్కి నా దగ్గర డబ్బు లేదు అని కాకుండా నేను ఫినాన్షియల్ ఫ్రీడమ్ని పొందినట్టుగా భావిస్తూ ఉండడం చాలా చాలా ముఖ్యం. దానికి అఫర్మేషన్, నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను పొందిన జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఈ Visualization భాగంగా ఇంకో పవర్ఫుల్ ఎగ్జాంపుల్ అయితే మనం చెప్పుకుందామండి. రెండు వేల ఆరులో ఒక బీద ఆస్ట్రేలియన్ మహిళ తన జీవితాన్ని మార్చుకుంది. ఆమె తర్వాత the secret అనే పుస్తకాన్ని కూడా రచించింది. ఆమె పేరే రోండా బర్న్. ఆమె విజువలైజేషన్తో నేను మొదటిసారిగా ప్రపంచం మొత్తం ప్రభావితం చేసే బుక్స్ రాయాలని ఊహించుకుంది. ఇప్పటికే ఆమె బుక్స్ కొన్ని కోట్ల మంది జీవితాన్ని మార్చేశాయి. మీరు కూడా ఈ Visualization ద్వారా మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు.
ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి విషయం మీరు కూడా తప్పనిసరిగా పాటిస్తే మీరు కోరుకున్న జీవితం మీ కళ్ళ ముందు ఉంటుంది. ఇది శాస్త్రీయంగా నిజం. ఇది విశ్వ నిబంధన. దీన్నే యూనివర్సల్ లా అని కూడా అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కామెంట్లో మీ లక్ష్యం ఏంటో తెలియజేయండి. మీ లక్ష్యం కోసం నేను నా ఎనర్జీని సెండ్ చేస్తాను. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశయాలకి ఆదరణ అందించండి. Thank you universe, thank you money, thank you, thank you, thank you.
Yeah.